వందకు నాలుగు డబ్బాల పచ్చి పల్లికాయ.
ఎత్తుకొని పోవచ్చు కదా సినిమాలలో తీసుకుపోయినట్టు.
Hello everyone, welcome to my channel Harika Boppa vlogs. ఈ వీడియోలో నేను నా రాఖీ సెలబ్రేషన్స్ చూపించబోతున్నా. రాఖీ అంటే తమ్ముడు ఉండాలి కదా. మా తమ్ముడేమో యూఎస్లో ఉన్నాడు, అమ్మ కూడా యూఎస్లోనే ఉంది, అక్క కూడా యూఎస్లోనే ఉంది, డాడీ ఒక్కరు ఇంటి దగ్గర ఉన్నారు. అండ్ ఇయర్ నాకు రాఖీ ఎక్కువ స్పెషల్, ఎందుకంటే పెళ్ళైన తర్వాత నేను అక్కడికి వెళ్తున్నాను అనమాట రాఖీ కట్టడానికి. సో నా కజిన్స్కైనా, అన్నలకైనా, తమ్ముళ్ళకైనా అందరికీ చాలా స్పెషల్ ఉండబోతుంది అండ్ నాకు కూడా స్పెషల్. సో ఈ వీడియోలో నేను మా ఇంటికి, అంటే ఈసారి పెళ్ళైందిగా అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడ సెలబ్రేషన్స్ చేసుకోబోతున్నాను, లేదంటే మా ఇంటికి అంటే వేములవాడకి వెళ్ళి సెలబ్రేషన్స్ చేసుకోబోతున్నాను. సో ఈ వీడియోని మీరు లాస్ట్ వరకు చూస్తే తెలుస్తుంది. సో వీడియోని అయితే లాస్ట్ వరకు చూడండి. ఇప్పుడైతే మేము తొందర తొందర బ్యాగులు ప్యాక్ చేసుకొని వెళ్తాము. అండ్ ఈసారి ఏంటంటే వరలక్ష్మి వ్రతం అండ్ రాఖీ రెండు పక్క పక్కనే వస్తున్నాయి కాబట్టి అక్కడ వరలక్ష్మి వ్రతం చేసుకుందామని అనుకుంటున్నా. సో దానికి కావాల్సిన ఐటమ్స్ అవన్నీ నేను ప్యాక్ చేసుకోవాలి. So that's going to happen. So ఈ వీడియోని అయితే లాస్ట్ వరకు చూడండి. అండ్ ఇది ఒక unfiltered natural Telangana cultured raw video అనమాట. సో లేనిది ఉన్నట్టుగా నేను కల్పించి ఏం చెప్పాలనుకోవట్లేదు. And I hope you like this video. So వీడియోని అయితే లాస్ట్ వరకు చూడండి. అండ్ మీకు ఏదైనా సజెషన్స్ ఉన్నా కూడా కింద కామెంట్స్లో చెప్పండి, I take it positive and next వీడియోలో అది ఇంప్రూవ్ చేసుకుందాము. సో ఇప్పుడైతే you see this, ఇట్లా ఏ ఫంక్షన్కి వెళ్ళినా కూడా నా జ్యువెలరీ అంతా ఇక్కడ ఉంటుంది కాబట్టి సో ఈ టైం ఇది తీసుకెళ్తున్నా, ఎందుకంటే అత్తమ్మ వాళ్ళ ఇంట్లో వరలక్ష్మి వ్రతం ఉంది. సో వేసుకుందాం అనుకుంటున్నా. సో ఫస్ట్ అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడ వరలక్ష్మి వ్రతం చేసుకుంటా. ఆ తర్వాత అక్కడ నుంచి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తా.
అరే నీ స్కిన్ చాలా నీట్గా అవుతుంది అరే, దీంట్లో చాలా మంచిగా పడుతుంది. నీ ఇన్న ముందు ఉన్నదంతా పోయింది. ఆ,
నేను నేను నీకు లాస్ట్ టైం చెప్పిన కదా, క్యూర్ స్కిన్ అనే ఒక యాప్లో నేను కొన్ని ప్రోడక్ట్స్ తీసుకున్నా అని చెప్పి, ఆ ప్రోడక్ట్స్ నాకు బాగా మంచిగా పడుతున్నాయి.
ఉమ్. ఆహా, అవి డైలీ వాడుతున్నావు అందుకే నీట్గా అవుతుందా?
ఈవెన్ నా బ్యాగ్లో కూడా ఉన్నాయి. షో
ఓహో, డైలీ మెయింటైన్ చేస్తున్నావు దాన్ని?
ఇప్పుడు అక్కడికి వెళ్తే కూడా యూజ్ అవుతాయి అని చెప్పి నేను ఆల్రెడీ బ్యాగ్లో పెట్టిన.
ఆ.
సో మీకు కూడా దీని గురించి చెప్తా. స్కిన్ ఒక ఏఐ బేస్డ్ అప్లికేషన్. దీంట్లో ఎక్స్పర్ట్ డర్మటాలజిస్ట్ ఉంటారు అన్నట్టు. మనం దాంట్లో చాట్ are కాల్లో మనకు స్కిన్కి ఉన్న ప్రతి కన్సర్న్ని అందులో పెడితే వాళ్ళు ప్రిసైజ్గా మంచిగా మన స్కిన్ అనలైజ్ చేసి మనకు కావాల్సిన పర్సనలైజ్డ్ ప్రోడక్ట్స్ ఇస్తారనమాట. అవి వాడితే ఏంటి అని అంటే లైక్ మన స్కిన్కి ఉన్న పిగ్మెంట్, యాక్ని, బ్లెమిషెస్, స్కిన్కి సంబంధించిన ఎలాంటి ఇష్యూస్ ఉన్నా కూడా మంచిగా క్లియర్ అవుతాయి అన్నట్టు. అట్లా నేను నా లాస్ట్ వీడియోలో a day in my life video అని ఒక వీడియో పెట్టిన, దాంట్లో నా స్కిన్కి ఇట్లా ఇష్యూస్ వస్తున్నాయి అని చెప్పేసి నేను వాడుతున్నా అని చెప్పి పెట్టిన. అప్పటి నుంచి మీరు ఇప్పుడు చూస్తే నా స్కిన్లో ఆల్రెడీ చాలా చేంజెస్ వచ్చినాయి. సో నేను అది వాడుతున్నా. అండ్ ఆ వీడియోలో నేను ఫుల్గా ఎక్స్ప్లెయిన్ చేసిన, అంటే అప్లికేషన్ ఎట్లా డౌన్లోడ్ చేసుకోవాలి, ఎట్లా రిజిస్టర్ అవ్వచ్చు, మన స్కిన్ ఎట్లా అనలైజ్ చేయించుకోవాలి, ఆ తర్వాత మనకు ప్రోడక్ట్స్ ఎట్లా వాళ్ళు సజెస్ట్ చేస్తారు, అవన్నీ చెప్పిన. ఒకవేళ మీరు చూడాలి అని అంటే ఆ వీడియో నేను కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తా చూడండి. అండ్ ఈ అనాలిసిస్ అంతా మనం ఇంట్లోనే ఇట్లా ప్రశాంతంగా కూర్చొని ఫోన్లో యాప్లో ఓపెన్ చేసుకొని స్కిన్ అనలైజ్ చేయించుకోవచ్చు, అది కూడా ఫ్రీగా. సో ఇందులో ఎక్స్పర్ట్ డాక్టర్స్, డర్మటాలజిస్ట్ ఉంటారు కాబట్టి వాళ్ళు మనకి మంచి స్కిన్ ప్రోడక్ట్స్ని సజెస్ట్ చేస్తారు. వాళ్ళు సజెస్ట్ చేసిన ప్రోడక్ట్స్ని సజెస్ట్ చేసినట్టుగా మనం వాడుకుంటే మనకి మంచి రిజల్ట్స్ వస్తాయి. అండ్ అలానే కాకుండా ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్ తర్వాత వాళ్ళు ఫాలో అప్ కూడా చేస్తారనమాట. అంటే ఆ ప్రోడక్ట్స్ మనకు పడుతున్నాయా లేదా చెక్ చేస్తారు, అండ్ స్కిన్ ఎంత ఇంప్రూవ్ అయింది అవన్నీ చెక్ చేస్తారనమాట. అట్లా నేను ఒక వన్ మంత్ టూ మంత్స్ కింద తీసుకుంటే నాకు మధ్యలో ఆల్రెడీ టూ టైమ్స్ కావాలి ఖుషి కనిపించింది అది చూస్తే. Cure skin only skin cure చేయడం ఒకటే కాదు, కేర్ కూడా చేస్తారని అనిపించింది. సో ఒకసారి ప్రోడక్ట్స్ కూడా చూపించేస్తాను మీకు. నాకు ఒకటి క్లెన్జర్ వచ్చింది నా సెన్సిటివ్ స్కిన్, ఒకటి సన్ స్క్రీన్, బ్యారియర్ని రిపేర్ చేయడానికి ఒక బ్యారియర్ రిపేర్ క్రీమ్. ఈ త్రీ క్రీమ్స్ సజెస్ట్ చేసిర్రు. సో నేను రెగ్యులర్గా వీటిని వాడుతున్నా. అయితే ఏంటంటే కొత్త ప్రోడక్ట్స్ వాడాలి అని అంటే ఎవరికైనా కొంచెం డౌట్ డౌట్ ఉంటుంది. నేనైతే నా స్కిన్లో మంచి ఇంప్రూవ్మెంట్ చూస్తున్నా, నాకే ఆ డిఫరెన్స్ అనిపిస్తుంది, విజిబుల్ డిఫరెన్సెస్ కూడా ఉన్నాయి. ఇక్కడ మీరు చూస్తే నేను బిఫోర్ ఆఫ్టర్ పెడుతున్నా. సో ఫస్ట్ టైం నేను అనాలిసిస్ తీసుకున్నప్పుడు నా స్కిన్ మీద చాలా పిగ్మెంట్స్, డార్క్ స్పాట్స్, యాక్ని అన్నీ కనిపించినాయి. అండ్ ఇప్పుడు చాలా వరకు నా స్కిన్ ఇంప్రూవ్ అవుతుంది. సో ఒకవేళ మీరు తీసుకోవాలి అని అంటే దీన్ని డౌన్లోడ్ చేసుకు ఈ అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకునే లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి డిస్క్రిప్షన్ చెక్ చేయొచ్చు. నాకైతే మంచిగా విజిబుల్ రిజల్ట్స్ అయితే కనిపిస్తున్నాయి. సో ఒకవేళ మీరు తీసుకోవాలి అని అనుకుంటే తీసుకోవచ్చు. నా కోడ్ బొప్ప హండ్రెడ్ అనే కోడ్ని మీరు వాడితే మీకు హండ్రెడ్ రూపీస్ డిస్కౌంట్ కూడా వస్తుంది. సో ఇంకెందుకు లేటు, వెళ్ళి యాప్ని ఇప్పుడు డౌన్లోడ్ చేసుకొని రిజిస్టర్ అయ్యి అనలైజ్ చేయించుకొని మీకు సూట్ అయ్యే ప్రోడక్ట్స్, పర్సనలైజ్డ్ ప్రోడక్ట్స్ని తీసుకొని స్కిన్ని హ్యాపీగా ఉంచండి. సో ఇప్పుడైతే ఇంకా తొందర తొందరగా అన్నీ సర్దుకొని బయలుదేరితే స్టార్ట్ అవ్వచ్చు. ఇప్పుడు ఆల్రెడీ చాలా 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 లేట్ అయిపోయింది. సో
సో మేము ఇంకా హైదరాబాద్ నుండి అత్తమ్మ వాళ్ళ ఇంటికి బయలుదేరినాము. తర్వాత వెళ్ళి నెక్స్ట్ డే వరలక్ష్మి వ్రతం అన్ని ప్రిపేర్ చేసేసుకున్నాము. మీరు ఇంకా వరలక్ష్మి వ్రతం వీడియో చూడకపోతే ఇప్పుడు వెళ్ళి ఆ వీడియోని మొత్తం చూడండి. చాలామందికి చాలా నచ్చిందని చెప్పారు. సో మీకు కూడా నచ్చచ్చు, చూడకపోయింటే చూడండి.
వందకు నాలుగు డబ్బాల పచ్చి పల్లికాయ, పచ్చి పల్లికాయ.
అట్లా పొద్దున లేవగానే ఇంటి ముందుకి పల్లికాయలు అమ్మడానికి వచ్చిర్రు. మా స్ట్రీట్లో చాలామంది తీసుకుంటారని ఇక్కడ ఉన్న ఈ అక్క మాకు ఫోన్ చేసి తీసుకోండి బాగుంది అంటే వచ్చి తీసుకున్నాము. అట్లా బండి మీద పల్లికాయలు పల్లికాయలు అని అమ్ముకుంటూ రావడం అదంతా చూస్తేనైతే మన పల్లెటూర్లలో మనం చిన్నగా ఉన్నప్పుడు అన్నీ వస్తుండే కదా, అవి గుర్తొచ్చినాయి. నేను హైదరాబాద్లో ఉంటున్న తర్వాత ఇట్లాంటి చిన్న చిన్న మెమొరీస్ అవన్నీ, కానీ అబ్బా అప్పుడు ఆ రోజులు భలే ఉంటుండే కదా అని అనిపించేలాగా అయింది. సో అట్లా ఇంకా మేము కొన్ని కొంచెం పల్లికాయ తీసుకున్నాము.
ఓ పల్లికాయ తింటున్నావు,
మధ్య చెట్ల రెండు కవర్లు ఉన్నాయి, నేను తీసుకున్నాను, నాకు మస్తు ఇష్టం అట్లా తీసుకున్నాము. ఫుల్ అలసిపోయినాను, మోహన్ కనబడుతుంది అలసట కనిపిస్తుందా వాళ్ళు నీకు కనిపించాను.
క్యూట్ ఉన్నావు.
అండ్ నిన్న మేము
అట్లా రిలాక్స్ మోడ్ తర్వాత నేను మధు కలిసి అట్లా బయటకు వెళ్దాము, ఎందుకంటే పెళ్ళైన తర్వాత నేను అత్తమ్మ వాళ్ళ ఇంట్లో లేను కాబట్టి ఊర్లో ఎక్కువ చూడలేదు, చూసేసి వద్దాం ఒకసారి ఊరికి అట్లా అని మా పొలాల దగ్గరికి వెళ్ళినాము.
ఎత్తుకొని పోవచ్చు కదా సినిమాలలో తీసుకుపోయినట్టు.
అవును, నువ్వు పడుతూ నేను పడుతున్నా, కావాలంటే హెల్ప్ చేస్తుంది.
I don't think I can come.
ఆ ప్లేస్, ఆ పనులు, ఆ ప్రశాంతత చూస్తేనైతే మనము సాఫ్ట్వేర్లన్నీ హైదరాబాద్లో ఉంటే ఇంత గజిబిజి లైఫ్లో ఉంటున్నాం అన్నది నాకైతే నిజంగా అనిపించింది. ఎందుకంటే ఇక్కడైతే పొద్దున్న లేచినాము, రిలాక్స్డ్ ఇంట్లో పని చేసుకున్నాము, హ్యాపీగా తిన్నాము, తర్వాత ఏమైనా పనులు ఉంటే చేసుకున్నాము అండ్ ఒక చిల్ మోడ్లో ఉంటాం కదా అని అనిపించింది. అట్లా కాసేపు ఆ ఎన్విరాన్మెంట్ ఎంజాయ్ చేసేసినాం. తర్వాత మధు అయితే ఇంకా ఈ పొలంలో వాటర్, ఈ ఎన్విరాన్మెంట్, ఆ చల్లదనం బాగా miss అయినా అని చెప్పి చాలాసార్లు చెప్పిండు.
You're enjoying.
అట్లా చూసేసి కొన్ని రీల్స్ చేసిన నేను. మీరు నన్ను ఇన్స్టాలో చూసింటే మీరు ఆ రీల్స్ ఆల్రెడీ చూసుంటారు, ఒకవేళ చూడకపోతే నా ఇన్స్టాని ఫాలో అవ్వండి. సో ఆ తర్వాత ఇంకా ఇంటికి బయలుదేరినాము. ఇంటికి వెళ్ళేసి తినేసి నేను డైరెక్ట్ వేములవాడకి స్టార్ట్ అయిపోయాను అన్నమాట. చూడు చూడు అన్నట్టు ఆ రోజు ఫుల్ ఎండ ఉండే నాకు. బస్సులో అయితే వేడిగా ఉందని వాటర్ బాటిల్ అవి ఇవన్నీ తీసుకున్నాడు. ఇంకా స్టార్ట్ అయిపోయినా.
Bye Madhu. Bye నాన్న. Bye bye.
Rakhi special and అందులో బస్సులు ఫ్రీ కాబట్టి ప్రతి ఒక్కళ్ళు బస్సులోనే వచ్చినట్టున్నారు. చాలా రష్ ఉండే అసలు. ప్రతి దగ్గర ఆగుకుంటూ ఆగుకుంటూ వెళ్ళే వరకు రాత్రి అయింది. ఇంకా డైరెక్ట్ నేను కరీంనగర్లో చిన్న వర్క్ ఉండే, మళ్ళీ నెక్స్ట్ డే రాఖీ, సో ఇంకా బిజీ ఉంటా అని చెప్పేసి వెళ్ళిపోయి డాడీ నేను కలిసి వెళ్ళినాం అనమాట. వెళ్ళి ఆ పని చూసుకున్నాము. చూసుకున్న తర్వాత మా తమ్ముడు కరీంనగర్లోనే ఉంటాడు మదన్, వాడు నన్ను కలవక చాలా డేస్ అవుతుందని వచ్చి తీసుకొని పిక్ చేసుకుని అట్లా నేను వాడు కలిసి బయటకి కాసేపు తిరిగినాము, ఎంజాయ్ చేసినాము. అండ్ నా పని కంప్లీట్ చేసేసుకొని నైట్ వచ్చేసిన నేను. సో ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ లేవగానే ఇంట్లో కొంచెం పనులు అవి ఇవి చేసేసుకొని తర్వాత రాఖీలు తీసుకోవడానికి వెళ్ళిన. ఆ రోజే రాఖీ పౌర్ణమి. సో అందరూ నార్మల్గా ఇప్పుడు మంచి మంచిగా డిఫరెంట్ డిఫరెంట్ రాఖీస్ తీసుకుంటారు కదా, సో నేను ఎవ్రీ ఇయర్ అట్లే రాఖీలు తీసుకుంటుండే. కానీ ఈ ఇయర్ నాకు స్పెషల్గా ఇట్లా ట్రెడిషనల్వి తీసుకోవాలని అనిపించింది. సో ఇవి తీసుకున్నా కొన్ని. And at the same time అన్నయ్యలకు కడితే తమ్ముళ్ళకి కడితే వాళ్ళు చేతి మీద ఉంచుకోరు కదా ఇంత పెద్ద అని చెప్పేసి నార్మల్గా సన్నవి కూడా కొన్ని తీసుకున్నాను అనమాట. సో ఎవ్రీ ఇయర్ ఏంటంటే నేను అక్క ఇక్కడ ఉండదు కాబట్టి అక్కవి నావి ఇద్దరి నేనే కడతా. సో ఈ ఇయర్ ఉదయ్ అక్కడ ఉన్నాడు కదా అక్క దగ్గర, సో వాడు అక్క దగ్గర నావి కట్టించుకున్నాడు, ఇక్కడ అక్కవి నేను కట్టిన. సో అట్లా జరిగింది. అండ్ ఆ తర్వాత నేను మళ్ళీ వెళ్తే ఎప్పుడు వస్తాను అని చెప్పేసి నాకు కొన్ని కొన్ని ఐటమ్స్ కావాల్సినవి ఉండే. మెయిన్లీ సందీప్ మ్యాచింగ్ సెంటర్లో కొన్ని తీసుకోవాల్సినవి ఉండే, వెళ్ళి తీసుకున్నా. తీసుకొని వచ్చేసరికి మా అక్క, మా కజిన్ బొప్ప ఫ్యామిలీ కజిన్ అనమాట తను. సో తను నా కోసం పూరీలు చేస్తుంది, పెళ్ళైనాక వచ్చిన మమ్మీ లేదు, సో ఇంట్లో లోన్లీ లోన్లీ ఫీల్ ఉంటుంది అని చెప్పేసి అక్క నా కోసం వచ్చింది. అండ్ ఈ అక్క వాళ్ళ తమ్ముడు ఈ అన్న రాజన్న. సో ఈ అన్నయ్యకి రాఖీ కట్టి నాకు నాతో కూడా టైం స్పెండ్ చేసినట్టు ఉంటుంది అని చెప్పేసి వచ్చిందనమాట. అట్లా మేమందరం కలిసి అన్నీ చేసుకున్నాము. సో నాకు అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే ఒక ప్రిన్సెస్ ట్రీట్మెంట్ అనమాట. ఎవ్రీ టైం అట్లా జరుగుతుంది. ఇప్పుడు ఇంకా మెయిన్లీ పెళ్ళి తర్వాత ఎక్కువ జరుగుతుంది అది. సో వెళ్ళగానే మా మేనత్తనేమో నాకు మిర్చి బజ్జీ చేస్తుండే, అక్క పూరి చేస్తుండే, అన్ననేమో వెళ్ళి నా కోసం అని చెప్పి ఇట్లా మామిడికాయలు తెంపి పెడతానన్నాడు. ఎందుకంటే మా మాది సీజన్ కాని సీజన్లో మామిడికాయలు కాస్తుంది మా చెట్టు. సో ఈ టైంలో కొన్ని తెంపి ఉప్పు కలిపి పెట్టుకుంటే ఎప్పుడైనా పప్పులో దేంట్లోనైనా వేసుకోవడానికి బాగుంటుంది అని చెప్పేసి నేను నేను అనుకుని కావాలి మామిడికాయలు అని అంటే అన్న తెంపి పెడుతున్నాడు ఇక్కడ. సో అందులోపే డాడీ హాస్పిటల్ నుంచి వచ్చేసి ఇంకా తొందర తొందర స్టార్ట్ చేద్దామని స్టార్ట్ చేసినాము. అయితే ఈ ఇయర్ వన్ థర్టీ తర్వాతనే కట్టుకోవాలని అన్నారు కదా రాఖీలు. సో అట్లా అని చెప్పేసి వెయిట్ చేసి రాఖీలు మెల్లగా కట్టుకున్నాం అనమాట. మా మేనత్త కూడా వచ్చింది. అండ్ మా తెలంగాణలో ఏంటంటే డాడీలకు కూడా రాఖీలు కడతారు, అన్నదమ్ములకే కాకుండా. అట్లా మా మేనత్త వాళ్ళ డాడీకి, అంటే మా డాడీ వాళ్ళ డాడీకి రాఖీస్ అక్కడ ఫోటో దగ్గర పెడుతుండే. సో ఇది చూసి మా అక్క ఏమంటుందంటే, తను చిన్నగా ఉన్నప్పుడు మా తాత చేతి నిండా రాఖీలు చూసిన రోజులు గుర్తొస్తున్నాయి అని చెప్పేసి అన్నది. ఆ రాఖీలు చూడంగానే మనకు ఆ ఓల్డ్ డేస్ గుర్తొస్తాయి. సో నేను అందుకని చెప్పేసి ఎస్పెషల్లీ ఆ రాఖీలు వెతికి వెతికి తీసుకొచ్చిన అన్న వాళ్ళ కోసము.
దాన్ని పెళ్ళిలో పెడతా బొట్టు, పెళ్ళి వరకు పెడతా. కడతాను,
ఈసారి అమ్మ అక్క వాళ్ళ పాప కోసం యూఎస్ వెళ్ళింది. అండ్ తమ్ముడు కూడా అక్కడనే యూఎస్లో ఉన్నాడు. సో వాళ్ళు ముగ్గురు ఒక దగ్గర అంటే అక్క వాళ్ళ ఇంట్లో ఉండి రాఖీ సెలబ్రేషన్ చేసుకున్నారు. బట్ అమ్మ ఇక్కడ ఇండియాలో లేకపోయేసరికి కొంచెం వెళ్తీ వెళ్తీగా అనిపించింది ఇంట్లో.
ఇది కళ్యాణ్ అత్తది. ఒకటి ట్రెడిషనల్గా, ఇంకొకటి నార్మల్ ఇప్పుడు స్టైల్లో తెచ్చిన.
ఇది ఎవరు?
అత్తమ్మది ఇది, నాది ఇది, అక్కది అనుకో ఇక.
అదే
ఒకటి అక్కది, ఒకటి నాది. ఇది నాది.
లాస్ట్
చిన్నదానికి కిందికి ఉండాలి, చిన్నదానికి కిందికి ఉండాలి.
లాస్ట్
అంతేలే, నన్ను చిన్నదాన్ని నన్ను ఇట్లా కిందికి చేస్తారు మీరందరూ కలిసి.
చిన్నోడు చిన్నోళ్ళు కిందికి రా.
చిన్న చెల్లె ముద్దుల చెల్లెమ్మ కనబడేది ఫస్ట్ నువ్వే.
అత్తమ్మ పెద్దది, అత్తమ్మ ఫస్ట్ వచ్చింది, కళ్యాణగా నెక్స్ట్ వచ్చింది.
మళ్ళీ అన్నీ సక్సెస్ఫుల్ కావాలి, నా వర్క్లన్నీ కావాలి.
ఇంకేంది అన్నాచలం పోతుంది కదా మరి.
అనుకోలే అన్న
కుటుంబం మీ పిన్ని
బాగా.
నేను పెడతా బొమ్మలు.
కడుగుసు
ఒకటి కూర్చో.
అన్న పండు కూర్చోరా?
అటు
కూర్చోనా? నవ్వాలి మంచిగా, హ్యాపీగా ఉండాలి.
మంచిగా ఉన్నారు ఇద్దరు నిజంగా.
బొప్పవారి ఆడబిడ్డలు మేము ఇద్దరం. మేము చిన్నగా ఉన్నప్పుడు చాలామంది సేమ్ ఉంటారు, ఇద్దరు చూడడానికి సేమ్ ఉంటారు అని అనేటోళ్ళు. మొండి పట్టు, అలకలు అన్నీ సేమ్ ఉంటాయని చెప్పేసి అందరు అంటుండే. సో చూడ్డానికైతే మేము సేమ్ ఉన్నామా ఏంటనేది కింద కామెంట్స్లో చెప్పండి, చూద్దాం.
డాడీ పెట్టండి.
పని చేయి ఫస్ట్. ఫోన్ ఏంటి? ఫోన్ ఆడాడు.
ఇటు రండిరా పొట్టోళ్ళు.
నీకు
నీకు పెడతలేను కూడా. Madhubabu is for you. Daddy వెతికి వెతికి కరీంనగర్లో ఈ షర్ట్ పీస్ కొనుక్కొచ్చిర్రు. నీ ఫార్మల్స్ అని స్పెషల్గా నీ కోసం తెచ్చిర్రు.
This is for you.
This is for me.
నువ్వు కూడా మొక్కు.
మా మమ్మీ సెలెక్షన్. అబ్బేసి ఇప్పుడు సూపర్ ఉందా?
మంచిగా ఉంది, వస్తుంది.
వస్తుంది. నాకు నెక్స్ట్ వచ్చినప్పుడు ఇది కట్టుకుంటారు. ఇది బ్లౌజ్ కుట్టుకున్నా, ఈయనే పెట్టిపోతా ఈసారి.
ఇటు వస్తుందా కొంచెం?
పెట్టుకో మళ్ళీ నువ్వు.
అది ఎంత తెలుసా? ఫోర్ హండ్రెడ్ ఇదా వస్తుంది కదా. నేను చెప్తలేను ఇంకా ఈ సారీస్ నేను కట్టుకుని వచ్చింది అది. ఇంకా మేము బాగా
శ్రీరామ రక్ష.
శ్రీరామ రక్ష సీతమ్మ రక్ష.
సీతమ్మ రక్ష.
నాకెందుకు అన్నయ్య?
అంతే.
ఎట్లా ఎట్లుంటది?
కాలు పైగా.
ఎక్కడ నొత్తలు ఎక్కడ అని ఎవరకు పంతులు కానీ ఎవరికి కానీ నాన్న.
మంచిగా పట్టుకో.
ఉన్నది.
నువ్వే కట్టుకున్నావు అక్కడికి వచ్చి.
ఆయన కదా, నువ్వు ఆయన కట్టుకొచ్చినావు కదా.
అవునవునా? యా, గేడికి వచ్చి కట్టుకున్నాం కదా, కరెక్ట్. అబ్బో ఇప్పుడు ఇప్పుడే సంవత్సరం అయిపోయిందా? అంతే కాదు, మొన్ననే అనిపిస్తుంది.
ఏ పండగ అయినా సరే ఆ పండగ తర్వాత అందరం కలిసి కూర్చొని చేసుకున్న స్పెషల్స్ అన్నీ ప్రశాంతంగా పెట్టుకొని నవ్వుకుంటూ ముచ్చట్లు పెట్టుకుంటూ అట్లా తింటే ఆ కంప్లీట్ ఫీల్, ఒక హ్యాపీ ఫీల్ ఉంటుంది కదా. అట్లా మేము ఎవ్రీ టైం ఏ ఫెస్టివల్ అయినా సరే మా ఇంటికి అందరూ వస్తారు. అండ్ రాగానే మేము అందరం ఇట్లా ఇదే ప్లేస్లో మోస్ట్ ఆఫ్ the times కూర్చొని తింటాము. సో మీరు నా ప్రీవియస్ వీడియోలో చూస్తే కూడా మీకు కనిపించి ఉంటుంది. అట్లా మేము అందరం తిన్నాము. తినేలోపే మధు అక్కడ అత్తమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అక్క వాళ్ళతో రాఖీ కట్టించేసుకొని ఇక్కడికి నా దగ్గరకు వచ్చిండు. సో నేను మధు కలిసి కరీంనగర్ వెళ్ళినాము. యాక్చువల్గా పెళ్ళి తర్వాత మా సైడ్ ఆ అబ్బాయిని అమ్మాయిని భోజనానికి రమ్మంటారనమాట. అట్లా మాకు కుదరలేదు. సో ఈసారి ఎట్లాగో నన్ను పిక్ చేసుకోవడానికి వస్తుండు కదా అని రమ్మంటే వచ్చిండు.
నువ్వు ఉంటే నవ్వుల్లో ఉన్నట్టే. రియాక్షన్ లేదు మధు ఫేస్ లో.
నేను కార్ డ్రైవ్ చేసేటప్పుడు అనలైజ్ చేస్తూ ఉంటా అన్నట్టు. ఇప్పుడు ముందట వాడు ఉన్నాడు ఈ అంటే వాడు ఎగురుతుండే.
ఇంకా పిన్ని వాళ్ళ ఇంటికి వచ్చేసరికి ఈవినింగ్ సెవెన్ సెవెన్ థర్టీ అయింది. అయితే కరీంనగర్లో ఇద్దరు తమ్ముళ్ళు ఉంటారు, పిన్ని వాళ్ళ కొడుకులు, ఇద్దరు అన్నయ్యలు ఉంటారు, ఆ పెద్దమ్మ వాళ్ళ కొడుకులు. సో ఇద్దరు అన్నయ్యల్లో ఒక అన్నయ్యకేమో పాపలు పుట్టిరు. సో లెవెన్ డేస్ కూడా కాలేదని వాళ్ళకు కట్టడానికి పాసిబుల్ లేకుండే, ఇంకొక అన్నయ్య ఏమో చెన్నైలో ఉన్నాడు. సో అన్నయ్య కూడా కట్టే పాసిబుల్ లేకుండే. సో ఫస్ట్ అయితే వాళ్ళకి వెళ్ళేసి ఫార్మాలిటీగా నా వంతు నుండి రాఖీలు మిస్ అవ్వద్దు అని చెప్పేసి ఇంటికి వెళ్ళి ఇద్దరు అన్నయ్యలకి రాఖీలు ఇచ్చేసి వచ్చేసిన.
నేను రోహిత్ కాక ఊసిపోతుంది, చిన్నగా ఊసిపోయింది. ఓన్లీ దారం దారమే లూజ్ అయింది.
ఫస్ట్ దారం దారం నీళ్ళు పడకనే పని చేస్తుంది.
బాత్ ఫస్ట్ బాత్లో అయింది.
ఏమనుకొని కడతాను మరి.
ఏమనుకోవట్లేదు, వాళ్ళు ఏదనుకుంటే అది కావాలని అనుకుంటున్నాను.
వావ్, గట్టి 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 పర్సన్.
ఏ సైలెంట్ తినాలి ముందే పెట్టు అక్కడ.
మనోవాంఛ ఫల సిద్ధిరస్తు. ఒకటి అక్కది, ఒకటి నాది.
ఓల్డ్
అక్కడ
చెప్పిందిరా.
ఓల్డ్
ఇద్దరు కన్వర్సేషన్ కలుపుకోకూడదుగా, మిస్కమ్యూనికేషన్ అవుతుంది.
ఆపదమాపదారం దాతారం సర్వసంపద
ఆపదం అపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం వచ్చింది.
శ్లోకాలు శ్లోకం బాగానే గుర్తు తెచ్చినావు.
దేవుడు కూడా పదిసార్లు చదువుతాడు.
అది ఎట్లా గుర్తుపెట్టుకున్నావు నువ్వు?
నేను చెప్పాను అప్పుడప్పుడు ఊరికే
నువ్వు చెప్తావు విన్నది, మీరు చెప్తారా? ఓకే.
చెప్తా కొన్ని.
మనోవాంఛ ఫల సిద్ధిరస్తు.
ఇట్లా అంటే లైఫ్ హెల్దీ అయ్యి స్ట్రాంగ్ అయ్యి మంచిగా బీటెక్ కంప్లీట్ చేసుకొని ఫోర్త్ ఇయర్లో జాబ్ తెచ్చుకో అట్లా.
సో అట్లా పిన్ని వాళ్ళు పెట్టిన బట్టలు ఒకసారి ట్రై చేసి చూసిన చీర, తర్వాత అందరం కలిసి కూర్చొని తిని ముచ్చట్లు పెట్టుకుంటూ ఫన్ చేసుకుంటూ అట్లా అందరం కలిసి ఒక దగ్గర పడుకుందాం అని చెప్పేసి పడుకున్నాము. మేమందరం కజిన్స్ కలిస్తే మోస్ట్లీ నవ్వులు, కళ్ళకి నీళ్ళు వచ్చేదాకా నవ్వుతూనే ఉంటాము. అట్లా మధు కూడా మా దాంట్లో కలిసిపోయే టైప్ అనమాట. సో మధు కూడా ఫుల్ హ్యాపీగా ఎంజాయ్ చేసుకుంటూ ఉన్నాడు.
మూడు నెలలు ఇచ్చేస్తాక ఉంది మంటివిరా.
ఏమో ఏమే వస్తాయి అంటే కదా.
అక్క ఇప్పుడు అదే అంటుంది.
ఏ నా సొంత అక్కన అనుకున్నా.
అది సొంత అక్కనమ్మా చెల్లెనమ్మా?
స్కాలర్షిప్ రాగానే ఇచ్చేస్తా అక్క అని వెంటనే
సొంత అక్కనమ్మా చెల్లెనమ్మా? కట్టు ఏరా పైసలు ఏవిరా అక్క? రేపు ఎల్లుండి ఒక ముప్పై నలభై మూడు నెలలు ఇచ్చేస్తా అక్క.
సో అట్లా కజిన్స్, నేను, మధు అందరం కలిసి ముచ్చట్లు పెట్టుకుంటూ హ్యాపీ హ్యాపీగా పడుకున్నాము. అండ్ పొద్దున ఫోర్కి లేచి హైదరాబాద్కి స్టార్ట్ అవ్వాలి అని అనుకున్నాం, కానీ సిక్స్కి లేచి అట్లా ఫ్రెష్ అప్ అయ్యి స్టార్ట్ అయ్యేసరికి కొంచెం లేట్ అయిపోయింది. అలా స్టార్ట్ అయిపోయి వెళ్తుంటే నేను నేను చదువుకున్న కాలేజ్ జ్యోతిష్మతి కాలేజ్ కనిపించింది. సో మధు ఇది నేను చదువుకున్న కాలేజ్ అని అంటే చలో మీ కాలేజ్ ఒకసారి చూసేద్దాం పదా అని చెప్పేసి లోపలికి తీసుకెళ్ళిండు. చాలా సంవత్సరాల తర్వాత నేను మళ్ళీ కాలేజ్లోకి అడుగుపెట్టిన అనమాట. అప్పటికి ఇప్పటికి చాలా మారింది కాలేజ్ అని అనిపించింది. సో నాకు కూడా ఒకసారి చూద్దామని అనిపించి సరే లోపలికి వెళ్దామని చెప్పేసి లోపలికి వరకు వెళ్ళినాము. అలో చేస్తారో లేదో అని అనుకున్నాం కానీ అలో చేసిర్రు. అండ్ వన్ మోర్ థింగ్, ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లో అక్కడ ఇక్కడ బాగా ఫేమస్ అవుతున్నాయి కదా కదంబం పూలు అని చెప్పేసి, ఈ చెట్టు ఇక్కడ ఉంది. నేను ఇన్ని సంవత్సరాలు చదువుకున్నా కానీ ఆ చెట్టు అది నాకు అన్నీ తెలియదు. ఇక్కడ పువ్వులు కనిపిస్తున్నాయి కదా అవి అవే. సో వరలక్ష్మి వ్రతం కోసం నేను ఇక్కడ నుంచి మళ్ళీ తెప్పించుకున్నా. సో ఎవరికైనా కరీంనగర్ వాళ్ళకి యూజ్ అవుతుంది పూజ చేసుకునే వాళ్ళకి అని చెప్పేసి చెప్తున్నా ఇది. సో అట్లా కాలేజ్ అయితే మస్తు చేంజ్ అయింది. అండ్ చూస్తే అంత కొత్తగా అనిపించింది. ఆ మా కాలేజ్ డేస్ అన్నీ గుర్తొచ్చినాయి నాకైతే. అట్లా మీ కాలేజ్కి మధ్యలో ఎప్పుడన్నా వెళ్ళిరా ఏంటి అని అనేది కింద కామెంట్స్లో చెప్పండి. సో మేమైతే కాలేజ్కి వెళ్ళి చూసేసి మధుకి నా క్లాస్ రూమ్స్ అవి ఇటు ఉంటాయి అటు ఉంటాయి అని అన్నీ చూపించేసి తర్వాత రిటర్న్ బ్యాక్ టు హైదరాబాద్ అనమాట. సో అట్లా మా రాఖీ సెలబ్రేషన్స్ అండ్ మా హ్యాపీ మూమెంట్స్ అయిపోయినాయి. సో I hope మీకు ఈ వీడియో నచ్చింది అని అనుకుంటున్నా. సో ఈ వీడియో మీకు నచ్చితే ఈ వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. అండ్ నా ఛానల్కి ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇంకెందుకు లేట్, వెళ్ళి ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇంకా మంచి మంచి వీడియోలు మిమ్మల్ని హ్యాపీ చేసే వీడియోస్ నేను పెడతాను అనుకుంటున్నా. And thank you so much for watching this video till this and I'll see you all in my next video. అంతవరకు బాయ్ బాయ్.